వేములవాడ ప్రజలందరికీ ఆ, ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. మనం బతుకమ్మ ఫెస్టివల్ని కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాటికి బందోబస్తు మనం ఇవ్వడం జరిగింది. ఈ దసరాకి కూడా గ్రామ ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, పండుగ సందర్భంగా అందరూ మద్యం తాగి వాహనాలు నడపడం కానీ, ర్యాష్ డ్రైవింగ్ చేయడం కానీ, ఎట్లాంటి ఆ, తాగిన మైకంలో ఎట్లాంటి గొడవలకు దిగొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. అన్ని గ్రామాల్లో కూడా మేము పటిష్టమైన పెట్రోలింగ్ వ్యవస్థలు పెట్టినాం. ఇప్పుడు మన వేములవాడలో అయితేంది, ఇప్పుడు మన టెంపుల్కి సంబంధించినటువంటి సేవ ఒకటి మన మహాలక్ష్మి వీధికి వస్తుంది, దానికి కానీ గ్రామాలలో కూడా మేము ప్రత్యేకమైనటువంటి పెట్రోలింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మనకి రీసెంట్గా కూడా పండుగ పండుగ తర్వాత మరొక రోజు నెక్స్ట్ దినం నెక్స్ట్ రోజు ఈ తాగి వాహనాలు నడపడం వల్ల చాలామంది ప్రమాదాల బారిన పడి ఆ, చనిపోవడం జరిగింది, చాలామంది ఇంజూర్ కావడం జరిగింది. అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, జర పండుగ అనేది మనం హ్యాపీగా సంతోషంగా చేసుకునేది కాబట్టి మన మన ఫ్యామిలీ ప్రశాంతంగా ఉండాలంటే ముందుగా మనం రోడ్డు ఎక్కిన మనం ఆ, హ్యాపీగా ఉంటే మన ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుంది. దయచేసి మీరు తాగి వాహనాలు నడపొద్దని మాకు పోలీస్ వారికి అందరూ సహకరించాలని చెప్పి కోరుతున్నాను.